అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం, welcome to manamtv. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కిరణ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్కారం.
నమస్తే పవన్.
ఇక మనం ఖచ్చితంగా మాట్లాడాల్సిన అంశం గుత్తాధిపత్యం. ఇందాక మీరు అన్నట్లుగా ఈ గుత్తాధిపత్యం గురించి మాట్లాడుకోవాలి. ఒక సగటు ఆడియన్కి ఈ థియేటర్ల దందా ఏంటి అనేది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఒక వాడుక భాషలో మీరు మీకు మీ నుంచి ఒక ఎనాలిసిస్ కావాలి మాకు. ఈ థియేటర్లు అన్నీ ఒకరి చేతిలోనే ఉండటం, లేదంటే ఒక నలుగురి చేతిలో ఉండటం. మనం చూస్తాం మెగా ఫ్యామిలీ లేదంటే నందమూరి ఫ్యామిలీ అని చెప్పేసి ఇలా పెద్ద పెద్ద హీరోలు నాలుగు ఫ్యామిలీలే ఇండస్ట్రీని ఏళ్తాయని చెప్పి అనుకుంటా ఉంటాం. కానీ వాళ్ళు నటించిన సినిమాలు ఆడే థియేటర్లు ఒక నలుగురు చేతిలోనే ఉంటున్నాయనే అంశం కొంతమందికే తెలుసు.
ఎస్, అంటే సహజంగా పవన్, సినిమా అంటే నిర్మాత సినిమా తీస్తాడు, డిస్ట్రిబ్యూటర్ దాన్ని కొనుక్కుంటాడు.
ఏంటి గుత్తాధిపత్యం ఏంటి?
నిర్మాతకు డబ్బులు ఇచ్చి డిస్ట్రిబ్యూటర్ కొనుక్కుంటాడు. కొనుక్కొని ఆ సినిమాని ఎగ్జిబిటర్ ద్వారా ఎగ్జిబిట్ చేస్తాడు, సినిమాని ప్రదర్శిస్తాడు. సో ఎగ్జిబిటర్ అంటే క్షేత్రస్థాయిలో ఉండే థియేటర్ ఓనర్. థియేటర్ ఓనర్కి నిర్మాతకి మధ్యలో డిస్ట్రిబ్యూటర్ ఉంటాడు.
ఓకే.
సో చాలా సందర్భాల్లో మీరు చూసుంటారు, నిర్మాతకి డబ్బులు వచ్చేస్తాయి, డిస్ట్రిబ్యూటర్లు కొంటారు, హీరోని చూసో దర్శకుడిని చూసో కొంటారు. కానీ ఫైనల్గా సినిమా ఆడకపోతే నష్టపోయేది డిస్ట్రిబ్యూటర్.
డిస్ట్రిబ్యూటర్.
ఈ థియేటరు ఓనర్కి కూడా ఎంతో కొంత పైసలు వస్తాయి, ఎందుకంటే రెంట్ రూపంలోనో షేర్ రూపంలో ఎంతో కొంత వస్తాయి. కానీ పూర్తిగా సర్వనాశనం అయిపోయింది డిస్ట్రిబ్యూటర్ అవుతుంటాడు చాలా సందర్భాల్లో.
ఇన్ కేసు మంచిగా ఆడకపోతే డిస్ట్రిబ్యూటర్ మునిగిపోయినట్టే.
ఆడకపోతే ఫ్లాప్ అయితే కథమే. చాలా సందర్భాల్లో వాళ్ళు వచ్చి నిర్మాతలు ఇళ్ల ముందు కూర్చుంటారు. మొన్ననే మనం చూసాం కదా, పూరి జగన్నాథ్ ఇంటి ముందు కూర్చున్నాడు. ఆ సినిమా విజయ్ దేవరకొండ దేవరకొండ సినిమా ఆడకపోతే లైగర్ సినిమా.
అవును అవును, లైగర్ సినిమా. అవును,
సో వాళ్ళు కాంబో చూస్తారు. ఇంతకుముందు సినిమా చూపించి కొనేవాళ్ళు, ఇప్పుడు సినిమా చూపించట్లా, సినిమా చూపించట్లా, నేరుగా పోటీ ఎక్కువైపోయింది.
కొనేవాళ్ళు డిస్ట్రిబ్యూటర్లకి. Okay.
So Puri Jagannadh Vijay Deverakonda super cinema అదిరిపోద్ది, pan India అదిరిపోద్ది అని చెప్పి కొనుక్కుంటారు.
కాంబినేషన్ work out అవుతుందా లేదా?
కొనుక్కున్న తర్వాత అది అట్టర్ ఫ్లాప్ అయిపోయిన తర్వాత ఎవరికి చెప్పుకోవాలి? ఆ సినిమా చూస్తే వాళ్ళు కొనుక్కునే వాళ్ళు కాదు, చూడకుండా కొనాల్సి వస్తుంది ఇప్పుడు. సో కాబట్టి ఇది ఒక గ్యాంబ్లింగ్ లాగే ఉంటుంది.
ఓకే.
అయితే అసలు విషయం వద్దాం. సో ఇక్కడ ఏం చేశారంటే, సినిమా బాగున్నప్పుడు డిస్ట్రిబ్యూటర్లు వాళ్ళే అవుతున్నారు. సురేష్ బాబుకి, దిల్ రాజుకి డిస్ట్రిబ్యూటర్లుగా వాళ్ళు ఎప్పటి నుంచో డిస్ట్రిబ్యూటర్స్ కూడా వాళ్ళే అనమాట.
డిస్ట్రిబ్యూటర్లు కానీ వాళ్ళు అసలు స్టార్ట్ అయ్యారు.
వాళ్ళు ఉన్నారు. దిల్ రాజు డిస్ట్రిబ్యూటర్ గానే తన ప్రస్థానం ప్రారంభించాడు.
అవును అవును.
సో ఇక్కడ నిర్మాతలు వాళ్లే ఉన్నారు, డిస్ట్రిబ్యూటర్లు వాళ్లే ఉన్నారు. థియేటర్లు కూడా మనవైతే ఎలా ఉంటుంది అని ఒక ఆలోచన ఇరవై ఏళ్ల క్రితం మొదలైంది.
ఇరవై ఏళ్ల క్రితం మొదలైతే మొట్టమొదటి దానికి ఆద్యుడు సురేష్ బాబు.
ఓకే.
ఆరు వందల థియేటర్లు నాకు తెలిసే పదిహేను ఏళ్ల క్రితమే ఆరు వందల థియేటర్లు ఆయన చేతిలో ఉన్నాయి.
Fifteen years back six six hundred theatres.
six hundred theatres, పదిహేడు వందల పదహారు వందల పదిహేడు వందల థియేటర్లు ఉంటే అందులో ఆరు వందలు ఆయన పేరుతోనే ఉన్నాయి.
వా బా
ఆరు వందల థియేటర్లు ఉంటే ఆయన్ను చూసి దిల్ రాజు, అరవింద్, సునీల్ నారంగ్ వీళ్ళందరూ కూడా థియేటర్లు తీసుకున్నారు. చాలా చోట్ల వీళ్ళు కామన్, వీళ్ళంతా ఫ్రెండ్సే. మళ్ళీ ఫైనల్లీ బిజినెస్లో వీళ్ళందరూ ఒకటి. సో ఎట్లా కూడా చెప్తా బిజినెస్ లేకపోతే. సో వీళ్ళందరూ కొన్ని కొన్ని చోట్ల అరవింద్కి సునీల్ నారంగ్కి కలిసి ఉంటాయి థియేటర్, కొన్ని కొన్ని చోట్ల అరవింద్కి సురేష్ బాబుకు ఉంటాయి, కొన్ని కొన్ని చోట్ల దిల్ రాజుకి అరవింద్కు ఉంటాయి.
మ్యూచువల్గా. ఓకే.
ఇట్లా వీళ్ళకు కాం కాంబినేషన్లో కొన్ని థియేటర్లు ఉంటాయి, ఇండివిజువల్గా కొన్ని థియేటర్లు ఉంటాయి. ఆ రకంగా థియేటర్లన్నింటిని కూడా వీళ్ళ గుత్తాధిపత్యంలో పెట్టుకున్నారు. ఇలా గుత్తాధిపత్యంలో పెట్టుకోవటం వల్ల ఏం జరిగిందంటే వీళ్ళు యాడ్స్ కూడా వేసుకుంటారు. సో మా చేతిలో వెయ్యి థియేటర్లు ఉన్నాయండి, మీ యాడ్ పడితే వెయ్యి థియేటర్లు పడుతుంది అని చెప్పి డబ్బులు వసూలు చేసి, ఒక ఇండివిజువల్గా ఒక పవన్కి ఒక థియేటర్ ఉందంటే ఆ యాడ్ తెచ్చుకోవడం కష్టం కదా. వీళ్ళు ఏం చేశారంటే, ఇదంటే ఇప్పుడు సూపర్ మార్కెట్లకి ఎట్లయితే వచ్చేసారో అంబానీలు వీళ్ళంతా, ఆ రకంగా వీళ్ళు గుత్తాధిపత్యం ఆ రోజుల్లోనే గుత్తాధిపత్యం వచ్చేసారు. మొత్తం అన్ని థియేటర్లు వీళ్ళ చేతిలో పెట్టుకుంటారు. సమోసా దగ్గర నుంచి కూల్ డ్రింక్ దగ్గర నుంచి ప్రతిదీ కూడా దాని అది కూడా గుత్తాధిపత్యంలోనే ఉంది. అదొకటి కాంట్రాక్ట్ ఇస్తారు, వాళ్ళు అన్ని థియేటర్లు వాళ్ళే వేస్తారు. సో అది కూడా వాడు కూడా వీళ్ళోడే ఉంటాడు. సో ఈ రకంగా పార్కింగ్ దగ్గర నుంచి శీతల పానీయాల దగ్గర నుంచి ప్రతి దాంట్లో ఆదాయం చూసి ఆ రకంగా అన్ని థియేటర్లను వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు.
బా
పెట్టుకున్న తర్వాత చివరికి సురేష్ బాబు అనే వ్యక్తి సినిమాలు తీయడం మానేశాడు తెలుసా? చూశారు కదా ఈ మధ్యకాలంలో ఆయన సినిమాలు ఏదో సరదాగా ఒక చిన్న సినిమా తీస్తాడు, అంతే తప్ప పూర్తిగా నిర్మాతగా లేడు ఆయన.
థియేటర్స్.
ఎందుకంటే ఈ థియేటర్లలో వచ్చే డబ్బే చాలు, వాటిల్లో అమ్మే తినుబండారం మీద వచ్చే డబ్బు చాలు, ఈ పార్కింగ్ ద్వారా వచ్చే డబ్బు చాలు, ఆ రకమైన పరిస్థితి, యాడ్స్ ద్వారా వచ్చే డబ్బు చాలు, ఆ రకమైన బిజినెస్లోకి వెళ్ళిపోయాడు ఆయన.
బా
సో ఆయన చూసి మిగతా వాళ్ళు వెళ్ళారు. ఒక సినిమా రిలీజ్ అయింది, ఈ నలుగురిలో ఎవరైనా ఒక సినిమా తీస్తే ఆ నిర్మాత సినిమాని ఈ నలుగురు కూడా అన్ని థియేటర్లు వాళ్ళకే ఇస్తారు. మరి చిన్న సినిమాలకి థియేటర్ ఎవరు? ఒక పదేళ్ళు ఇరవై ఏళ్ళ నుంచి మనం వింటున్నాం, పదిహేను ఏళ్ళ నుంచి చిన్న చిన్న సినిమాని చంపేస్తున్నారు చంపేస్తున్నారని అంటున్నాం కదా.
అవును అవును.
ఎందుకు చంపేస్తున్నారంటే వీళ్ళ చేతుల్లో థియేటర్లన్నీ ఉండడం వల్ల ఒక్క పెద్ద సినిమా రిలీజ్ అయ్యి వీళ్ళది చిన్న సినిమా ఏదైనా ఉంటే ఈ సినిమాకి థియేటర్లే ఉండవు, మొత్తం ఈ నలుగురు ఒకటైపోతారు, ఆ థియేటర్లు ఇచ్చేస్తారు, దాన్ని ఆక్యుపై చేస్తారు.
అవే ఆక్యుపై చేసేసుకుంటే మొత్తం అంతే.
ఈ రకమైన గుత్తాధిపత్యం చాలా రోజుల నుంచి ఉంది. చిన్న సినిమాలు చాలా సఫర్ అవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఈ గుత్తాధిపత్యానికి ఈసారి తెరపడాల్సిన అవసరం కనబడుతోంది. అల్లు అరవింద్ వదిలేసుకున్నాడు, పదిహేను థియేటర్లే ఉన్నాయంటున్నాడు. దిల్ రాజు మొత్తం కలిపి యాభై థియేటర్లు లెక్క చెప్పాడు. సో మరి ఈయనకున్న ఆరు వందల థియేటర్లు ఈయన వదులుకున్నాడా లేకపోతే తగులుకున్నాడా తెలియాలి ఇప్పుడు. సో ఈయన కూడా బయటకు వచ్చి నాకు ఇన్ని థియేటర్లు ఉన్నాయి లేకపోతే ఈయన కూడా ఒక ఏమంటారు శ్వేతపత్రం ఒకటి రిలీజ్ చేయాలి సురేష్ బాబు కూడా. శ్వేతపత్రం సురేష్ బాబు రిలీజ్ చేయకపోతే సురేష్ బాబే ఈ మొత్తం వ్యవహారంలో దొంగ అని తేలుతుంది.
ఓకే.
సో అక్కడి నుంచి మొదలైన ఈ గుత్తాధిపత్యం ఇవాల్టి వరకు కొనసాగుతూ వస్తుంది. కొందరు వదులుకున్నారు, కొందరు దాన్ని ఇంకా పెంచుకున్నారు. సో ఈ నేపథ్యంలో pawan kalyan గారు ఆదేశాలు ఇచ్చింది ఏంటంటే, ఎన్ని థియేటర్లు ఎవరి పరిధిలో ఉన్నాయి, లీజులు ఉన్నాయా, సొంతంగా ఉండే హక్కుదారు ఉన్నాడా, వాటిని వాళ్ళు ఎలా మీకు పన్నులు కడుతున్నారా, ఎగ్గొడుతున్నారా, ఎంత లెక్కలు చూపిస్తున్నారు, ఎంత వసూలు అవుతుంది, ఇవన్నింటినీ లెక్కలు తీసి సవరదీస్తాడు. ఖచ్చితంగా స్ట్రైట్గా చేస్తాడు ప్రతి అంశాన్ని.
రైట్.
సో రాబోయే రోజుల్లో ఈ గుత్తాధిపత్యానికి కూడా తెరపట్టం అయితే ఖాయంగా కనపడుతోంది. అన్నీ వదులుకోవాలి, ఇంకా థియేటర్లన్నీ వదులుకోవాలి, ఎవరిది వాడికి ఇచ్చేసేయాల్సిందే. సో ఆ రకమైన పరిస్థితి అయితే వస్తుందని నేను అనుకుంటున్నాను.
రైట్. మొత్తానికి ఎన్నో అవరోధాల మధ్య రిలీజ్కు రిలీజ్ అవుతున్నటువంటి హరిహర వీరమల్లు ఎన్నో ఎప్పటి నుంచో ఉన్నటువంటి థియేటర్ సమస్యలు కూడా పరిష్కరించే దిశగా ఉపయోగపడుతుంది అంటే ఖచ్చితంగా అవునని మాట వినపడుతుంది. ఇది కూడా కొంత మంచికే. ఇది అంటే ఇట్లాంటి సమస్యలు చిక్కుకోవడం కూడా దాని సమస్య పరిష్కారానికి మార్గం చూపే విధంగానే ఈ హరిహర వీరమల్లు అయితే దారి చూపుతుందని చెప్పుకోవచ్చు. pawan kalyan గారు తీసుకున్నటువంటి ఈ స్టాండ్ చలనచిత్ర పరిశ్రమలో కొత్త నాందికి శ్రీకారం చుట్టబోతోంది అంటే అవునని అంటున్నారు చాలామంది నిపుణులు. మనతో పాటు ఉన్నటువంటి జర్నలిస్ట్ కిరణ్ గారు కూడా. Sir, thank you so much.
నమస్తే. నమస్తే.